kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. శ్రీరామాయణం. కుంభకర్ణుడు. లంకేశ్వరుడు సభాభవనానికి తరలి వెళ్తుంటే ప్రముఖులు తలలు వంచి జయజయధ్వానాలు చేశారు. స్తోత్రపాఠాలు, మంగళవాద్యాలు మార్మోగాయి. రావణుడు దర్పంగా సోపానాలు దాటి వైఢూర్య సింహాసనం అధివసించాడు. మహామంత్రి దండనాథులు కనుసైగలలో నిలబడి ఉన్నారు. విభీషణుడు కూడా కొలువులో ఉన్నాడు. లంకానగర దక్షిణ దిక్కును అప్రమత్తం చేసి వచ్చిన సేనాపతి ప్రహస్తుడు రాజుకు నమస్కరించాడు. సభ సద్దుమణిగింది. నిశ్శబ్దంగా ఉంది. రావణుడు అందరినీ ఒక్కసారి పరికించి ధర్మ కామ అర్థ విషయాలలో సమస్యలు వచ్చినా ప్రియాప్రియాలు జరిగినప్పుడు వాటి పర్యవసానాలను మీతో పంచుకోవడం చాలా అవసరం. ఇంతవరకు మీతో సాకల్యంగా చర్చించి చేసిన పనులన్నీ ఫలవంతమైనాయి. నేడు మరింత ప్రత్యేకత గల రోజు. మా కుంభకర్ణుడు కూడా జాగృతమై కొలువుకు రావడం ఒక విశేషం. ప్రత్యేక ఆసనంపై కూర్చున్న కుంభకర్ణుడు చిరునవ్వుతో సోదరిని సభని పరికించాడు. ఇవన్నీ సరే, అసలు విషయానికి వద్దాం. కొన్నాళ్ల కిందట దండకారణ్యం నుంచి నేను రాముని భార్యను మాయోపాయంతో తీసుకువచ్చాను. ఆమె రూపలావణ్యాలకు సమ్మోహితుడని నిగ్రహించుకోలేక సొంతం చేసుకున్నాను. కాని ఏమి లాభం? ఈ లంకా వైభవం, ఐశ్వర్యం, నా పరాక్రమం ఇవి ఏవీ కూడా ఆమెను ఆకర్షించలేకపోతున్నాయి. ఈ లంకాధిపతి ఒక గడ్డిపోచకు సరిపోలడం లేదు. ముల్లోకాలలో అంతటి అందాల రాశి లేదు. హోమాగ్ని సదృశ కాంతితో వెలిగే ఆ జానకి నా మనస్సుని దహిస్తున్నది. ఒక కంట ఆనందం, మరొక కంట క్రోధం కలుగుతున్నాయి. ఆమె అంగీకారం కోసం నిరీక్షిస్తున్నాను. ఇంతలో ఒక వానరం వచ్చి అకారణంగా బీభత్సం సృష్టించి వెళ్ళింది. మీ అందరి సాయంతో దేవాసురులను ఓడించాను. మనకు మానవులు అసలు సమఉజ్జీలే కాదు. రాముడు వానరమూకతో సముద్రం అవతల దిగాడని తెలిసింది. వారు ఏదో విధంగా సముద్రం దాటి లంకలోకి రావచ్చు. ఏది ఏమైనా జానకిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. శత్రు సంహారానికి మార్గాలు సూచించండి అన్నాడు. కుంభకర్ణుడు మాట్లాడే ప్రయత్నంలో ఉన్నందున మిగిలిన వారు మౌనం వహించారు. అన్నా, నువ్వు మొదటే ఒక పెద్ద పొరపాటు చేశావు. సీతని తెచ్చేటప్పుడు ఆ దండకారణ్యంలోనే అన్నదమ్ములిద్దరినీ కడతేర్చి వస్తే సరిపోయేది. నీ శక్తిని కళ్లారా చూసిన రామపత్ని తనకు తానే నిన్ను వరించేది. ఈ పనికి పాల్పడబోయే ముందు మమ్మల్ని సంప్రదించి ఉంటే బాగుండేది. రాజనీతి మరిచిన వాడి పనులు ఇలాగే ఉంటాయి. స్థిరచిత్తం లేని శత్రువుని ఓడించడం సులభం. అనాలోచితంగా ముందు వెనక ముందులు ఆలోచించక నువ్వు చేసిన ఈ పనికి రాముడు ఏనాడో మట్టు పెట్టాల్సి ఉంది. నీ అదృష్టం ఆయువు బావుండి ఇంకా మిగిలి ఉన్నావు అన్నాడు.
కుంభకర్ణుని ధైర్యవచనాలకు సభ నివ్వెరపోయింది. వెంటనే తిరిగి అందుకుని, సోదరా, గతాన్ని పదే పదే తవ్వుకుని లాభం లేదు. దిక్పాలకులు ఎదురైనా వారిని యమసదనానికి సాగనంపగలను. ఈ కుంభకర్ణుడు యుద్ధరంగంలో అడుగుపెడితే దేవేంద్రుడు నిలవగలడా? ఇక ఈ నరవానరులనగా ఎంత? నేను వెళ్లి వారి రక్తం తాగి వచ్చి తిరిగి నిద్రకు ఉపక్రమిస్తాను. లంకేశ్వర, నువ్వు నిశ్చింతగా గుండెల మీద చేయివేసుకుని మధుసేవలో సుఖించు. ఆ రాముడు నేలకూలినట్టు విన్న తరువాత సీత నీ పాదాలపై వాలుతుంది. ఇది తథ్యం అన్నాడు. వెంటనే మహాపార్శ్వుడు అందుకుని, మహారాజా, ఈ జగత్తుకు మీరే ఈశ్వరులు. హాయిగా సీతతో సుఖించి ఉండవలసింది. ఇప్పుడు వారు వచ్చి దాడి చేస్తే కుంభకర్ణుల వారున్నారు, ఇంద్రజిత్తు నాయకత్వం ఉండనే ఉంది. శత్రువుని ఎదుర్కోవడంలో మాకు చిన్న క్రీడ. మీరు ఈ సమస్యను మాకు వదిలి మీకు నచ్చిన సీతతో సుఖించండి అన్నాడు. వాదోపవాదాలు. మహాపార్శ్వుడిచ్చిన సలహా విని లంకేశ్వరుడు విలాసంగా నవ్వుకున్నాడు. ఇంతలో ఏదో స్ఫురించగా ముఖం వివర్ణమైంది. మహాపార్శ్వ, భలిభలి, నీ యోచన మాకు ప్రమోదమే. కాని ఈ లంకేశ్వరుడు శాపగ్రస్తుడు అని నిట్టూర్చాడు. సన్నిహితులంతా రావణ్ణి మాట అర్థం కానట్టు చూశారు. రావణుడు ఒక్క క్షణం గతాన్ని నెమరవేసుకుని, చాలా కాలం క్రితం పితామహులు బ్రహ్మదేవుని మందిరంలో నాట్యగోష్ఠికి పుంజికస్థల వెళుతున్నది. ఆపాదమస్తకం దివ్యభూషణాలు, దేవతావస్త్రాలు ధరించి ఉన్న ఆ అచ్చరకన్య రూపురేఖా విలాసాలను చూడగానే నా మనసు అదుపు తప్పింది. గగనవీధిని ఆమెను బలాత్కరించాను. ఆమెను వివస్త్రను చేసి భోగించాను. ఆమె రోదిస్తూ బ్రహ్మదేవుని కొలువుకు వెళ్ళింది. జరిగినదంతా ఆయనకు చెప్పింది. కేవలం భుజశక్తి ఉందినే కదా ఒక అబల నిస్సహాయంగా ప్రాధేయపడుతున్న సిగ్గు తీశాడు. ఇకపై ఆ రావణుడు పరస్త్రీని బలాత్కరించాలని ప్రయత్నిస్తే వాని తల నూరు వక్కలవుతుందని శపించాడు. ఆయన మాట పొల్లుపోదు కదా. అందుకే సీత అంగీకారం కోసం ఇంతకాలం పడిగాపులు పడుతున్నాను. నయానో భయానో ఆమె అంగీకారం పొందాలి అంటూ అసహనంగా నిట్టూర్చాడు. సభ ఒక్క క్షణం నిశ్శబ్దమైంది. రావణుడు తెప్పరిల్లి, నా శక్తి సామర్థ్యాలు తెలియక ఆ మానవుడు ఇటువైపు వస్తున్నాడు. గుహలో సింహంలా పొంచి ఉన్న మృత్యువుని నేనే అని వానికి తెలియదు. నా ధనస్సు నుంచి దూసుకువెళ్లే ప్రతి బాణం ఒక కోడె నాగు అని వానికి ఎవరూ చెప్పినట్లు లేదు. కుబేరుని జయించి లంకను ఆక్రమించిన ఈ మహావీరుని పరాక్రమం తెలియక వస్తున్నాడు పాపం అని జాలిగా పలికి వికటాట్టహాసం చేశాడు. ఆ పరిహాస ప్రతిధ్వనులు కొంతసేపటికి సద్దుమణిగాయి. విభీషణుడు అందుకుని, రాక్షసేశ్వర, జానకీదేవి నీ పాలిట కాలసర్పం. నువ్వు ఆ సర్ప పరిష్వంగంలో ఉన్నావు.
అందుకే ఉచితానుచితాలు పర్యవసనాలు ఎరుకవటం లేదు. పర్వతాకారులైన కపివీరులు మన లంకలో దిగకముందే, జానకీపతి వింటినారి బిగించకముందే ఆయన భార్యను అప్పగించు. మన బలాబలాలను చూసుకుని పదే పదే అతిశయించడం శ్రేయస్కరం కాదు. మన వీరులు అతికాయ మహాకాయ కుంభ నికుంభులే కాదు, ఇంద్రజిత్తు కుంభకర్ణుడు కూడా రామ శరధాటికి నిలబడలేరు. ఆఖరికి నువ్వు కూడా అంటూ ఉండగానే ప్రహస్తుడు క్రోధంగా నోరు విప్పాడు. నిర్లక్ష్యంగా చేతులు విదిలించి, దేవదానవ గంధర్వ పతక పన్నగ జాతులను చిత్తు చేసిన మనం ఆ నరవానరులకు భయపడాల్సిందే అని సభను కలయి చూస్తూ వికటాట్టహాసం చేశాడు. రావణుడి ముఖం ఆ మాటలకు వెలుగు పుంజుకుంది. విభీషణుడు తీవ్రంగా అతని వంక చూసి, ప్రహస్త, నీ వంటి మంత్రి పుంగవుల ఆలోచనలతో లంకానగరం భూగర్భంలో కలిసిపోనున్నది. వేయి పడగల మహాసర్పం లంకేశ్వరుని తలకు చుట్టుకుని బుసలు కొడుతున్నది. మీకెవరికీ కనిపించకపోవడం విడ్డూరమే. రామచంద్రుని శక్తి సామర్థ్యాలపై నమ్మకం ఉన్న వారందరికీ ఆ సర్పం కనిపిస్తోంది. మీరు ఆ విషసర్పం ఎంతటి ప్రాణాంతకమో తెలియచెప్పండి. రామ బాణాగ్నికి మన రాక్షస వంశం ఆహుతి కాకుండా చూడండి అంటూ ఆర్తనాదాలు చేశాడు. ఇంద్రజిత్తు కలగజేసుకుని, మీరెందుకింత భయపడుతున్నారో మాకు ఏమాత్రం అర్థం కావడం లేదు. రాక్షస శిబిరంలో ఇంతటి పిరికి పందా శక్తిహీనుడు పుడతాడని కలలో కూడా మేము ఊహించలేదు. పైగా మీరు మా పినతండ్రి అవడం మరింత విచారకరం. దేవేంద్రుని బంధించిన ఈ ఇంద్రజిత్తుకి ఆ అల్పమానవుడు ఒక లెక్క అన్నాడు. విభీషణుడు, నాయనా, నువ్వు చిన్నవాడవు, మంత్రతంత్రాంగాలు అంతుపట్టే పరిణితి నీకింకా రాలేదు. ఇలాంటి సభలలో సందర్భాలలో రాజనీతి రాజ్యరక్షణకు సంబంధించి పూర్వాపరాలు క్షుణ్ణంగా తెలిసిన వారే మాట్లాడాలి. అసలు నిజానికి నీకిక్కడ ప్రవేశం లేదు. వినయం తెలియనివాడు వాచాలుడు సభకు రాకపోవడమే మంచిది. సాక్షాత్తు బ్రహ్మదండ సదృశంగా రామబాణాలు యుద్ధరంగంలో విహరించే వేళ నా మాటలకు అర్థం తెలుస్తుంది. అర్థం కాని వాటిని ఆ బ్రహ్మదండాలే విపులీకరిస్తాయి. అందుకే చివరగా చెప్తున్నాను, ఏ విధంగా చూచినా సీతను అప్పగించడమే శ్రేయోదాయకం అంటూ ముగించాడు విభీషణుడు. ఆ మాటలకు రావణుడు తోక తొక్కిన తాచులాగా లేచాడు. విభీషణ, చాలిచుని అధిక ప్రసంగం. కుపిత శత్రువుతో సహచర్యం చేయవచ్చు, కాకోట విషభరిత సర్పం ఉన్న ఇంట కాపురం చేయవచ్చు. కాని మిత్రరూపంలో ఉన్న వైరితో కలిసి ఉండడం దుర్భరం. అసలు జ్ఞాతి నైజమే అంత. తన వారిని పరాభవించడంలో ఆనందం పొందుతారు. మంచి అదను చూసి క్లిష్ట సమయంలో తమ వంతు హాని తలపెడతారు అంటూ ప్రారంభించాడు రావణుడు. శరణు. విభీషణ, జ్ఞాతులను ఎప్పుడూ ఒక కంట కనిపెట్టి ఉండాలి అంటారు. హస్తిగీతలనే మాట వినే ఉంటావు. ఏనుగులు అగ్నిని శస్త్రాన్ని లక్ష్యపెట్టవు, వాటికి భయపడవు.
సాటి ఏనుగులే వేటగాండ్రకు సాయం చేసి మర్మాలు చెప్పి ఏనుగులను పట్టిస్తాయి. నమ్మకద్రోహం లేకపోతే ఏనుగును వశం చేసుకోవడం ఎవరితరం కాదు. పువ్వులో మకరందం పీల్చాక తుమ్మెద లిప్త కాలం పాటు కూడా అక్కడ నిలవదు. మరో దానిని వెతుక్కుంటూ వెళ్లిపోతుంది. శరత్కాలపు మేఘాలు గర్జిస్తాయి, కాని నాలుగు చినుకుల కంటే రాల్చలేవు. మదపుటేనుగు సరోవరంలో గంటల తరబడి క్రీడిస్తూ స్నానం చేస్తుంది. ఎంతో పరిశుభ్రంగా ఒడ్డుకి వస్తుంది. వచ్చిరాగానే భారీ శరీరం నిండా దుమ్ము చల్లుకుంటుంది. ఇది దాని నైజం. విభీషణ, నీ వైఖరి చూస్తుంటే అవన్నీ జ్ఞాపకం వస్తున్నాయి. ఎంతైనా నువ్వు సోదరుడివి కనుక ఉపేక్షించి ఊరుకుంటున్నాను. ఈ మాటలు నువ్వు కాక మరెవరవన్నా వాడి తల తీయించేవాడిని అన్నాడు రావణుడు. రాజు మాటలకు విభీషణుడు విస్తుపోలేదు. అయినా రావణుని కోపాన్ని చూసి కొంచెం భయపడ్డాడు. వెంటనే కొలువు నుంచి బయటపడ్డాడు. ఆకాశవీధికి ఎగిసి, లంకేశ్వర, నువ్వు అగ్రజుడవు, పితృసమానుడవు. ధర్మాన్ని విడి చరించావు కనుక నీ మంచి కోరి ఇవన్నీ చెప్పాను. కాలపాశం నీ తలకు పెనవేసుకుని ఉంది. అందుకే నా మాటలేవీ నీ చెవికెక్కలేదు. నేడో రేపో రామచంద్రుని తూణీర నుంచి నిశిత శరాలు ఆయన విల్లు నుంచి దూసుకువచ్చి నీ శరీరానికి తూట్లు పొడుస్తున్నప్పుడు తెలుస్తుంది నా మాటల్లోని సత్యం. ఇది జ్ఞాతి వైరమో సోదర ప్రేమో నీకు అప్పుడు కాని అర్థం కాదు. రాజా, నాకు సెలవు, నేను వెళుతున్నాను. ఘన చరిత్రగల ఈ లంకా నగరాన్ని, నీ మిత్ర బాంధవ పరిజనాన్ని ఎలా కాపాడుకుంటావో, నీకు నీ స్వజనానికి మేలు కలగాలని మనసా కోరుకుంటున్నాను అంటూ విభీషణుడు వడివడిగా సాగిపోయాడు. కాసేపు సభాస్థలి చలనరహితంగా ఉండిపోయింది. విభీషణుడు లంకానగర ప్రాకారం దాటి సాగరం అవతలి తీరాన విడిది చేసిన రామభద్రుని కలవడానికి నిశ్చయించుకున్నాడు. ఆయన వెంట నలుగురు మంత్రులు ఉన్నారు. విభీషణుడు మేఘసమాన దేహంతో గదాపాణియై రత్నాభరణ భూషితుడై సముద్రాన్ని లంఘిస్తున్నాడు. అల్లంత దూరంలోనే వేగంగా దూసుకొస్తున్న మేఘాల వలె ఐదు మహారూపాలను కపివీరులు గమనించారు. సుగ్రీవుడు వెంటనే, వీడెవడో రాక్షస యోధుడు మరో నలుగురిని వెంట తీసుకుని వస్తున్నాడు, బహుశా మనమీదకే కావచ్చు అంటూ సేనని అప్రమత్తం చేశాడు. మహాయోధులైన వానరులు సుగ్రీవుని మాటకు ఒక్కసారిగా సిద్ధమైపోయారు. వానర వీరులు కొందరు అందుబాటులో ఉన్న సాలవృక్షాలను పెక్కలించారు. ఆజ్ఞ ఇస్తే ఆ రాక్షసుల్ని త్రుటిలో నేల కూలిస్తాం అన్నారు. ఇంతలో విభీషణ బృందం అతి చేరువగా వచ్చి గగనవీధిలోనే నిలిచింది. శాంతవచనాలతో విభీషణుడు చెప్పడం ప్రారంభించాడు. దుర్మార్గుడైన రావణుడు నా సోదరుడు. నన్ను విభీషణుడు అంటారు. నా అన్న జనస్థానంలో మాయచేసి జానకీమాతను అపహరించి లంకకు చేర్చాడు. దారిలో ఎదుర్కొన్న జటాయువును సంహరించాడు. జానకీమాతను అశోకవనంలో నిర్బంధించాడు. ఆమె కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నది. ఒక కపివీరుడు ఒంటరిగా వచ్చి లంకను సర్వనాశనం చేసి వెళ్లాడు.
ఆ వీరుడు శ్రీరామబంటుగా గ్రహించాం. అయినా లంకేశ్వరునికి జ్ఞానోదయం కాలేదు. జానకీమాతను రామునికి అప్పగించి ప్రాణాలను లంకను రక్షించుకోమని ప్రాధేయపడ్డాను. నా హితోక్తులేవి రావణునికి వినిపించడం లేదు. నన్ను దుర్భాషలాడి అవమానించాడు. అక్కడ ఉంటే నాకు ఎటూ మరణం తప్పదు. నా వారినందరి వదిలి రామచంద్రుని శరణు వేడడానికి వచ్చాను. నేను మీ శత్రువును కాను, శరణాగతుణ్ణి. దయచేసి నా రాక ఆంతర్యాన్ని శ్రీరామునికి ఎరుకపరచండి అంటూ కపిసేనను వేడుకున్నాడు విభీషణుడు. మీమాంస. గగనతలం నుంచి విభీషణుడు చేసిన అభ్యర్థనను సుగ్రీవుడు శ్రద్ధగా ఆలకించాడు. రామలక్ష్మణుల దగ్గరకు వచ్చి, ఆర్యా, ఇతడు కూడా లంకవాసే. మనం ఇతడిని నమ్మనూ రాదు, వదిలిపెట్టనూ రాదు. మనం చూస్తూ ఊరుకుంటే మనల్ని భక్షించి వెళతాడు. సమస్త వ్యూహాలను సిద్ధం చేసుకోవడం రాజుకు ఇలాంటి సందర్భాలలో అవశ్య ఆచరణీయం. రాక్షసులు మహాసురులే కాదు, కామరూపులు కూడా. అందుకే వారి విషయంలో ప్రమత్తంగా ఉండరాదు. వీడు ఖచ్చితంగా రావణబంటు. మిత్రబలం, మనదైన సేనాబలం, ఈ రెండే అసలైన బలాలు. శత్రుబలం ఏదైనా వచ్చి చేరినా దానిని పరిగణనలోకి తీసుకోరాదు. అసలే రాక్షసుడు, ఆ పైన రావణుని తమ్ముడు. వీనిని నమ్మి చేరదీయడం వివేకము కాదు, రాజనీతి కాదు. వీణ్ణి పట్టి బంధించి తగిన శిక్ష వేయడమే మేలు అన్నాడు కిష్కింధాపతి సుగ్రీవుడు. శ్రీరాముడు ఒకసారి తల పంకించి అందరినీ పరిశీలనగా చూస్తూ, మీరు కూడా మీ అభిప్రాయాలు నిష్కర్షగా చెప్పవచ్చు అన్నాడు. మీరు సత్యధర్మనిష్టలు కలిగిన మహావీరులు, సమయానికి తగిన నిర్ణయాలు తీసుకోగల సమర్థులు. మేము సలహా ఇవ్వగల సమర్థులమా అన్నారు తక్కిన వానరవీరులు వినయంగా. యువరాజు అంగదుడు శత్రుకూటమి నుంచి వచ్చిన వారిని వెంటనే నమ్మడం శ్రేయస్కరం కాదు. దుష్టబుద్ధులకు కపట నాటకం సహజ లక్షణం. పగ తీర్చుకోవడం కోసం ఎన్ని పన్నాగాలైనా పన్నుతారు. క్షుణ్ణంగా పరిశీలించి విభీషణుని చేరతీయడం మంచిది అని తన అభిప్రాయం వెలిబుచ్చాడు. నిజం, అంగదుల వారు చెప్పింది నిజం. సూక్ష్మబుద్ధి గల చారులతో అతని ఆంతర్యం గ్రహించి నిర్ణయం తీసుకోవడం ఉత్తమం అన్నాడు శరభుడు. విభీషణ్ణి దగ్గరకు రానివ్వడానికి నా మనసు విముఖంగా ఉంది అన్నాడు జాంబవంతుడు. మైందుడు కాసేపు అతనితో మాటలాడి నిజానిజాలు పసికట్టాలి అని సూచించాడు. రాముడు హనుమంతుని వైపు చూశాడు. రామచంద్ర, ధీశక్తిలో, ధీరతలో, మాటలో, మంచిలో నిన్ను మించిన వారు లేరు. మనమంతా తమ తమ అభిప్రాయాలను సహేతుకంగా వెల్లడించాం. నిజమే, మనవారు సూచించినట్లు వచ్చిన వారి మనోగతం తెలుసుకోకుండా నిర్ణయం చేయకూడదు. అయితే గూఢచారులను నియమించి అతని మనసు తెలుసుకోవడం ఇప్పుడు జరిగే పని కాదు. ఇక దేశకాల పరిస్థితుల్లోకి వస్తే ఇవి ఉత్తముల విషయంలో తర్కించదగినవి కావు.
రావణుని నైత్యం, నీ ధర్మదీక్ష తెలిసినవాడిలాగా కనిపిస్తున్నాడు. ఆయన మాటలు సూటిగా స్ఫుటంగా ఉన్నాయి. నిన్ను శరణు వేయడానికి ఇది మంచి అదనుగా భావించి వచ్చి ఉండవచ్చు. అలాంటప్పుడు మనం అతనిపై అతిగా ప్రశ్నలు సంధించడం కూడా భావ్యం కాదు. దానివల్ల ఆయన అంతరంగం తెలియకపోగా లేనిపోని శంకలు ఉభయత్రా కలిగే ప్రమాదం ఉంది. మైత్రి కోరి వచ్చిన వాని మనసు నొప్పించడం రాజధర్మం కాదు. హనుమంతుని మైత్రీధర్మం వినగానే సుగ్రీవుడు కొంచెం చలించాడు. తమ మైత్రీబంధం మనసులో మెదిలింది. హనుమంతుని మాటలు సుగ్రీవునికి ఎంతగానో నచ్చినట్లు ముఖకవళికలు చెబుతున్నాయి. హనుమంతుడు మళ్లీ ప్రారంభించి, మీమాంసకు దిగితే గూఢచారి తన మనసుని గుప్తంగానే ఉంచుకోగలుగుతాడు. విభీషణుని మాట తీరు బావుంది. ఆకారం, దేహభాష ప్రసన్నంగా ఉన్నాయి. లోపల ఒక ఆలోచన, పైకి ఒక మాట మాట్లాడేవారు ఇంత నిలకడగా నిశ్శంకగా మన ముందుకు రాలేరు. స్థిరచిత్తం లేని వారిని తేలికగా పసిగట్టవచ్చు. ఎంత దుష్టబుద్ధి కలవారైనా తమ మనసుని కప్పిపెట్టగలరు కాని కళ్లల్లో కనిపించే మాలిన్యాన్ని దాచలేరు. విభీషణునిలో అలాంటి ఛాయలేవీ కనిపించడం లేదు. నేను విశ్వసిస్తున్నది ఏమంటే, రామభద్ర, విభీషణుడు నీ శక్తి సామర్థ్యాల గురించి విని ఉంటాడు. లంకలో రావణుని అకృత్యాలు స్వయంగా వీక్షిస్తున్నాడు. పర్యవసానం ఎలా ఉంటుందో ఊహించి ఉంటాడు. నీ చేతులలో వాలి నిహతుడయ్యాడని, సుగ్రీవుడు కిష్కింధకు రాజైనాడని విని ఉంటాడు. బహుశా ఇతడికి కూడా రాజ్యకాంక్ష ఉండి ఉండవచ్చు. కేవలం అన్నగారి బలానికి భయపడి అణిగిమణిగి పడి ఉండొచ్చు. ఇప్పుడు అదను వచ్చింది కదా, ప్రయత్నించి చూద్దామని భావించి ఉంటాడు. నీ శరణు కోరితే మంచివానితో మైత్రి, రాజ్యం ఈ రెండూ సంప్రాప్తిస్తాయని ఆశపడ్డాడేమో. ఈ తరుణంలో లంకానగరం గుట్టుమట్టు ఆనవాళ్లు క్షుణ్ణంగా తెలిసిన ఇటువంటి వాడిని చేరదీయడం మనకెంతో ప్రయోజనకరం. ఆ పైన తుది నిర్ణయం మీరే చేయండి అన్నాడు. మిగతా భాగం రేపు విందాం. మీ kopparthy rambabu, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, విజయవాడ.